హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మీరు కనుక మిషన్ కొత్తగా నేర్చుకున్నట్టయితే TAILORING షాప్కి వెళ్ళి నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ప్రతిదైతే టైలర్స్ వాళ్ళు అయితే అందరూ ఇది ఇట్లా చేసుకోవాలి అంటే మీకు స్టిచ్చింగ్ గురించి, కటింగ్ గురించి వివరంగా చెప్తారు. ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటే ట్రైనింగ్ సెంటర్లలోకి వెళ్తారు, అక్కడనైతే ప్రతిదీ చిన్న చిన్న పాయింట్స్ అయితే చెప్పారు కదా. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మిషన్ సూది పెట్టుకునేటప్పుడు ఇక్కడ ఒక నట్టు ఉంటుంది. ఇది మాత్రం జూకీ మిషన్ అండి. ఇది మాకంటే జూకీ సంబంధించింది పెద్ద మిషనే. ఈ మిషన్లకు మాత్రము నట్ అనేది ఇక్కడ వస్తుంది. చిన్న మిషన్లకు ఇక్కడనే ఉంటుంది, కానీ అది కొంచెం సిస్టమ్ వేరు ఉంటుంది. మనం స్క్రూ డ్రైవర్ పెడితే పట్టేటట్టే ఉంటుంది. అక్కడ అది ఒక స్క్రూ అనేది జస్ట్ లూజ్ చేయాలి. ఇట్లా నేను కొంచెం లూజ్ చేసిన, లూజ్ చేసి చూడండి మిషన్ సూది తీస్తున్నా. తీసినప్పుడు ఏంటంటే ఇది పెద్ద మిషన్ సూది కాబట్టి చూడండి, క్లియర్గా చూడండి. వన్ సైడు జస్ట్ పలకలాగా ఉంటుంది. చూడండి, ఒక చిన్నగా గీతలాగా కనిపిస్తుంది కదా మీకు. చూడండి, ఇలా రౌండ్గానైతే ఉంటుంది. వన్ సైడ్ మాత్రము ఇట్లా చిన్నగా గీత వస్తుంది, కనిపిస్తుందా మీకు దీంట్లో? చూడండి, చిన్నగా ఒక గీతలాగా కనిపిస్తుంటుంది. ఈ గీత అనేది మనకి ఏదైతే దారం పెడుతుంటామో నేను చూపిస్తా చూడండి. చూడండి, దీనికి ఇప్పుడు మనకు గీత ఇది ఈ క్లియర్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం గోరు పెట్టి ఇట్లా అంటే క్లియర్గా మనకు తెలుస్తుంది ఈ గీత ఎటు సైడ్ ఉందనేది. ఈ గీత అనేది ఇటు సైడ్ ఉండాలి. మనం దారం ఎటు సైడ్ అయితే పెడతామో దారం పెట్టే చేతి రేవు ఎటు ఉంటుంది మనకి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వస్తుంది కదా. ఇది ఇలా కొంచెం జస్ట్ లూజ్ చేసి దీన్ని సూది అనేది సెట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కరెక్ట్గా వచ్చిందా రాలేదు, లెఫ్ట్ సైడ్కి మన గీత అనేది వచ్చిందా లేదా చూసుకొని దీన్ని టైట్ చేసుకోవాలి. అయితే కొన్ని మిషన్లకి ఏంటంటే చిన్న మిషన్లకి ఇప్పుడు ఇది రౌండ్ ఉంది కదా, ఇప్పుడు గీత క్లియర్ కనిపిస్తుంది. ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, అన్నీ పెద్ద మిషనే కాబట్టి పెద్ద మిషన్కి సంబంధించిన సూదులే ఉన్నాయి. నాకు షాప్లో చిన్న మిషన్ లేదు కాబట్టి మీకు క్లియర్గా చూపించడానికి వీలు లేదు. ఎందుకనంటే చిన్న మిషన్ లేదు కాబట్టి సూదు చిన్న మిషన్ సూదులు ఏంటనంటే వన్ సైడ్ ఇప్పుడు గీత ఎలాగైతుందో పలకలాగా స్మూత్గా వస్తుంది అన్నట్టు. ఆ స్మూత్గా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికైతే స్మూత్గా పలకలాగా ఉంటుంది. వన్ సైడ్ ఏమో ఉబ్బెత్తుగా ఉంటుంది. దాన్ని ఆ పలక అనేది దీంట్లో లోపలికి మధ్యలో ఫిక్స్ చేసి ఇలానైతే పెట్టుకోవాలి. పీకో మిషన్లకి ఏంటంటే సూదులు సేమ్ ఇదే పెద్ద మిషన్ సూదే వస్తుంది. పీకో మిషన్కి మాత్రం ఈ గీత అనేది ఇటు సైడ్ ఇప్పుడు మనకు ఎదురుగా సూది మనం పెడితే దారం పెడితే ఇప్పుడు మేము ఇందాక పెట్టిందేమో లెఫ్ట్ సైడ్ నుంచి పెడతాం కదా, పీకో మిషన్కి ఇలా ఎదురుగా పెట్టాల్సి వస్తుంది ఇట్లా. అందు గురించి అని చెప్పేసి పీకో మిషన్కి ఈ సూదులల్లో డిఫరెంట్ పెట్టుకోవడం మిషన్లకి ఏ మిషన్కి ఎట్లా సెట్ అవుతుంది అనేది ఈ వీడియో మీకైతే చాలా బాగా యూజ్.